Welcome to Bharat Vanitha T V. చిలకలూరుపేటకి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. నేను స్థానికుడిని, ఇక్కడే ఉంటా. చిలకలూరుపేట వదిలి వెళ్లే ప్రసక్తే లేదన్న మల్లెల రాజేష్ నాయుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని చిలకలూరుపేట బ్యాంకు కాలనీ నందు ఉన్న పార్టీ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ చిలకలూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు, నియోజకవర్గ పరిశీలకులు చిట్టా విజయభాస్కర్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మల్లెల రాజేష్ మాట్లాడుతూ పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని నేడు పద్నాలుగవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కార్యకర్తలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాలు, కులాలు, మతాల సమ్మేళనంతో పార్టీ జెండా రూపకల్పన చేసి ప్రణాళికాబద్ధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్లారని కొనియాడారు. ఉదయం నుంచి పార్టీ కార్యాలయం వద్ద వేచి ఉండి తన పట్ల అభిమానం చూపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని పేర్కొన్నారు. తన వద్ద ఎటువంటి దాపరికాలు, వెనుక నుంచి వెన్నుపోట్లు ఉండవని, డబ్బు కోసం రాజకీయాలు చేసే ఆలోచన కానీ ఎవరి వద్దైనా డబ్బులు తీసుకుని రాజకీయం చేసే ఆలోచన నా వద్ద ఉండదన్నారు. ఇదే మాట పార్టీ హైకమాండ్కు చెప్పానని, హైకమాండ్ నిర్ణయం తీసుకుంటానని చెప్పారన్నారు. వారి నిర్ణయం ఏదైనప్పటికీ ఖచ్చితంగా ఇక్కడ పోటీ చేసేది తానేనని, పోటీలో ఉంటానని పేర్కొన్నారు. తాను త్వరలోనే ప్రతి గ్రామంలో, పట్టణంలో పాదయాత్ర చేస్తానని, ప్రతి ఇంటికి వస్తానని తెలిపారు. అందరి ఆశీస్సులు కావాలని కోరారు. చిలకలూరుపేటకి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. నేను స్థానికుడిని, ఇక్కడే ఉంటాను. చిలకలూరుపేట వదిలిపెట్టి వెళ్ళనని ఉద్ఘాటించారు. మర్రి రాజశేఖర్ లాగా, మర్రి చెట్టులాగా ఇక్కడే పాతుకుపోతానని చెప్పారు. పలువురు పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లేకపోతే ఇంకోటి అనుకుంటారనుకోవడానికి కాదు, వాళ్ళు చెప్పినట్లు పార్టీలకు అతీతంగా నాతో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అలాగే ఇక్కడ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళందరికీ న్యాయం జరిగిద్దని ప్రతి ఒక్కరూ ఆ రోజు మర్రి రాజశేఖర్ గారు మంత్రి అవుతారని, మరి అలాగే మేము కూడా అలాంటి సీనియర్ నాయకులు మాకున్నారు, మంత్రి అవుతాడని, ఆయన అడుగుజాడలో మన నియోజకవర్గం బాగుంటుందని చెప్పేసి మేమందరం పనిచేసాం. పనిచేసిన క్రమంలో మాకు కుటుంబ సభ్యులుగా ఆప్తులుగా తయారై మొత్తం అందరం కూడా ఈ రోజు నాతో సన్నిహిత సంబంధంగా తయారవడమే ఒకటే కొత్తగా అనేది లేదు అసలు. ఎందుకంటే గత నాలుగు తరాలుగా మూడు తరాలుగా అనుబంధంగా ఉన్న ఇక్కడ అన్ని కుల మతాలకు అతీతంగా అందరం వరుసలు పెట్టుకుని పిలుచుకుంటా ఉంటాం. అందరం ఒకళ్ళింట్లో ఒకళ్ళు భోంచేస్తా ఉంటాం. ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఊరికే కాదన్నా ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, నాకు కాని పక్షంలో మర్రి రాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు నేను చందా చేసి తెప్పించుకుంటా. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పెడతాను. ఎవరో పైన మాకు మా ఏది పైన సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినటానికి అంత భయపడటానికి కాదు. నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి, బాగుండాలి. మన కార్యకర్తలు నాయకుల మీద తప్ప తెలుగుదేశం అనేది కేసులు పెట్టిన చూపించండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కరు కూడా కేసులు ఈ నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా డాన్ గారు లాగా మేమందరం ఆరున్నర కోట్ల పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి. నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది నువ్వు వదిలేయన్ని. ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే విజయవాడ నుంచి ఎవరు వస్తారో మాకు అనవసరం. చిలకలూరుపేట వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా అనే దానికన్నా చిలకలూరుపేట వ్యక్తిని, నిజమైన వ్యక్తి, కరెక్ట్ అయిన వ్యక్తిని పెట్టండి. నిన్న చిలకలూరుపేట వ్యక్తిని ఇచ్చారు. ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు. అందుకే ఎవరన్నా పాటలు తయారు చేయించమంటే ఎందుకురా బాబు పాటలు తయారు చేస్తే మనకు అచ్చుకోవట్లేదన్న. ఇక్కడికి వచ్చి అదిరి పడితే మన దమ్ముంటే.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.